హాలహర్వి రైతు సేవా కేంద్రం పరిధిలో హాలహర్వి గ్రామంలో అంజయ్య పొలంలో మంచి వ్యవసాయ పద్ధతుల పొలం బడి నిర్వహించడం జరిగింది. రైతులకు తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడి మరియు నాణ్యమైన దిగుబడి, దీని ద్వారా రైతుకు ఆదాయం ఎక్కువగా వస్తుందని రైతులతో వ్యవసాయ అధికారి శివశంకర్ అన్నారు. ఈ సందర్భంగా ఏవో శివశంకర్ ఆయన మాట్లాడుతూ, విచక్షణ రహితంగా ఎరువులు మరియు పురుగు మందులు వాడటం ద్వారా భూమి మరియు వాతావరణం కాలుష్యం అవ్వడమే కాకుండా రైతు కూడా అనారోగ్య పరిస్థితులు వచ్చే అవకాశం ఉందని రైతులకు తెలియజేయడం జరిగింది. రైతులు ఇప్పటి పరిస్థితుల్లో కషాయాల ద్వారా, పశువుల పేడ ద్వారా వ్యవసాయం చేసుకుంటే మంచి గిట్టుబాటు ధర, మంచి నాణ్యత వస్తుందని తెలియజేయడం జరిగింది. కొర్ర పొలం బడి ద్వారా ఇలా పద్నాలుగు వారాలు క్లాసులు తీసుకొని రైతులకు మంచి వ్యవసాయ పద్ధతి, పొలం బడి ద్వారా పంటలను ఎలా దిగుబడి చేసుకోవాలి రైతులకు తెలియజేయడం జరిగింది.